శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ మహాగురుభ్యో నమః. Welcome to our channel. అయితే మన వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్నలు అంటే కొద్దిగా మమ్మల్ని ఇరుకున పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గ్రహించాలి. మీరు మేము మా యొక్క ఛానల్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఏంటంటే రాజకీయం గురించి అడుగుతున్నారు. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి. దీని గురించి మేము చాలా విశేషాలు చెప్పాము. కొంతమంది మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది మమ్మల్ని అభినందిస్తున్నారు, అది వేరే విషయం. మేము అందరం కూడా పార్టీలకు అతీతంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం. అందులో మాకు ఓటు ఉన్నదంతా కూడా భాగ్యనగరంలోనే. మేము అటు ఆంధ్ర వైపు వచ్చి ఓటు వేసేటువంటి అవకాశం లేదు, అటువంటి ఉత్సాహం కూడా మాకు లేదు. కానీ తెలుగు వాళ్ళం కాబట్టి, ఒక జ్యోతిష్కులం కాబట్టి ఆ జ్యోతిష సంబంధమైన విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తుంటాం మేము. దాని గురించి మీరు ఎవరు నొచ్చుకోవాల్సిన అవసరం లేదు, మమ్మల్ని మెచ్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఈ విషయాన్ని ముందుగా గ్రహించండి. అలాగే మేము చాలా ఛానల్ అంటే చాలా ఛానల్స్లలో నేను చెప్పి ఉన్నాను. నేను సో నేను ఉగాది పంచాంగ శ్రవణంలోనే మా ఛానల్లో చెప్పి ఉన్నాను. నేను ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఎలాంటి స్థితి కలగబోతోంది, అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి అంటే ఎన్నికలన్నీ అయిపోయినాయి కదా, మరి ఎటువంటి అక్కడ సమరం జరగబోతోంది, ఓటరు ఎటువంటి తీర్పునిచ్చాడు అనేటువంటి విషయాన్ని మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మరి ఇది ప్రభుత్వం వారు దీన్ని ఏకీభవించట్లేదు, మరి ఇది ఛానల్లో ప్రమోట్ చేయొచ్చా లేదా మాకు తెలియదు. కానీ ఒక సమీకరణ ఎనాలిసిస్, ఇదే మేమేమి దాన్ని ఏమంటారు కదా ఎగ్జిట్ పోల్స్ కావు, కేవలం సమీకరణ జాతకాల ప్రకారంగా మేము చెప్పేటువంటి ఆ వ్యక్తుల యొక్క సమీకరణాలు మాత్రమే. ఆ విషయాన్ని మీరు ముందుగా గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు ఉన్న విషయం ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి గెలవబోతోందా లేదా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారా, ఇది ఏ పార్టీకి అనుకూలవంతమైన ఫలితాలని ఓటరు ఇచ్చాడు అనే విధానాన్ని మనం చాలామంది బేరీ చేసుకున్నప్పుడు మనం జరిగినటువంటి ఎన్నికలలో చాలా మట్టుకు మనకి పరిపూర్ణంగా ఓటర్ ఆధిక్యత అంటే ఓటింగ్ శాతం బాగా పెరిగిందని అందరికీ తెలిసిన విషయమే. మరి ఓట్ల శాతం పెరిగినప్పుడు ఎవరికి ఇది మంచిని కలిగిస్తుంది, ఎవరికి ఇబ్బంది కలిగిస్తుంది అనేది చాలామందికి ఉత్సాహంగా ఉంటారు. ఒకటి సిద్ధాంత ప్రకారంగా అంటే గత ఇరవై సంవత్సరాలుగా మేము చూసిన ఎనాలిసిస్, ఓటింగ్ పెరగడం ఏంటి, ఓటింగ్ తగ్గడం ఏంటి అని చూసినప్పుడు ఓటింగ్ పెరగడం అనేది ప్రతిపక్షాలకి బలం కలిగిస్తుంది అనేది నిర్వివాదాంశము. అది మీరు కూడా గత ఎన్నికలలో చూసుకోవచ్చును, దాని ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు సమీకరణాల్లో మీరు చూసుకున్నప్పుడు కొన్ని కొన్ని రాష్ట్ర వారికి జగన్ గారి పేరు పైన చూసినప్పుడు వారి జాతక ప్రకారంగా ప్రస్తుతానికైతే అతను గెలవగలడు, రాజకీయ రంగంలో అతను గెలవడానికి అవకాశం ఉంది. కానీ అతను స్థాపించినటువంటి పార్టీకి మాత్రం అనుకూలవంతమైన పరిణామాలు లేవు. అతని జన్మజాతకంలో ద్వితీయ, అష్టమ, షష్టమ స్థానాలు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి అంటే వారు పార్టీ విజయం సాధించిన అవకాశాలు తక్కువ అని మాత్రమే చెప్పగలుగుతున్నాము. ఆ విషయాన్ని మీరు గుర్తుగా చేసుకోండి. ఎందుకంటే అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. మరి ఇప్పుడు ఎవరు గెలవబోతున్నారు అనేది ఇప్పుడు అర్థమైపోయింది. అంటే మీరు వెంటనే వచ్చేసి మీకు టీడీపీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చారు, జనసేన వాళ్ళ యొక్క డబ్బులు బొక్కావా అని కామెంట్స్ కూడా చేస్తారు. మాకు అటువంటి అవకాశం లేదు, అటువంటి అవసరము లేదు. ఆ విషయాన్ని గ్రహించాలి. అసలు పవన్ కళ్యాణ్ నేనెవరో తెలియదు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి నేనెవరో తెలియదు, జగన్ గారికి నేనెవరో తెలియదు, షర్మిల గారికి తెలియదు, పురంధరేశ్వరి కూడా తెలియదు. కాబట్టి ఆ విషయాన్ని పక్కకు పెట్టేయండి మీరు. దయచేసి వీరందరూ కూడా వారి యొక్క నామ నక్షత్ర ప్రకారం చూసినప్పుడు మాకు ఉన్నటువంటి ఫలితాలను మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి అందరూ కూడా బాగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఎందుకంటే అందరికీ దృష్టి పిఠాపురం మీదనే పడింది. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు అని అడిగితే, నిజంగా చెప్పాలంటే వీరికి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి మొన్న ఏప్రిల్ పదహారవ తేదీ నుంచే చాలామంది చెప్తున్నారు జూన్ నుంచి ఆయన జాతకం మారిపోతుంటారు. లేదండి, ఏప్రిల్ పదహారవ తేదీ నుంచే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో బ్రహ్మాండమైనటువంటి కుజ, గురు, రాహు, శుక్ర, బుధగ్రహాల యొక్క ప్రభావం, అలాగే గురుగ్రహ ప్రభావం కూడా అధికంగా ఉంది. పంచగ్రహాల యొక్క అనుకూలవంతమైనటువంటి మహారాజ యోగం అతనికి ఉంది. కాబట్టి తప్పకుండా అతను తన ఎన్నికల్లో ఈసారి చాలా ఉన్నతమైనటువంటి శ్రేణిలో విజయం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంది. అంటే నా ఎనాలిసిస్ ప్రకారంగా నేను చేసినటువంటి జాతక పరిశీలనలో యాభై తొమ్మిది వేల నుంచి ఎనభై ఏడు వేల మధ్యలో అతను ఈ యొక్క అధికమైన ఓట్లతో, మెజారిటీతో అతను విజయం సాధించగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మళ్ళీ నేను ఇదే ఛానల్ ద్వారా లైవ్ డిబేట్లో కూర్చునేటువంటి అవకాశం కూడా ఉంటుంది, కూర్చోగలుగుతాను నేను, ఇందులో సందేహం లేదు. ఇక కూటమి దిశగా చూసుకున్నట్టయితే మరి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే వారెవరు? రాజకీయ దురంధరుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పవచ్చు. అంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహా చాణక్యుడైనటువంటి తెలివిగల ఉన్నవాడే. కానీ కొంత తన సొంత ఆలోచనలతో కాకుండా సమిష్టి ఆలోచనతో ముందుకు వెళ్ళి ఉంటే తప్పకుండా వారు ఉన్నత విజయాన్ని సాధించేవారు. అంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఏదో కేంద్ర క్యా రాష్ట్ర క్యాబినెట్ గురించి మాట్లాడట్లేదండి. అంటే ఇతని జాతకంలో పంచమ స్థానము, ద్వితీయ స్థానము చాలా మంచి అనుకూల ఫలితాలు ఇచ్చినప్పుడు తన సొంత పెత్తనాల వల్ల ఈ రెండు చెడగొట్టుకున్నాడు. స్వయంకృతాపరాధం అంటారు వాటిని. అది షష్టమ స్థానం. ఈ ద్వితీయ స్థానం కుటుంబ స్థానం, మిత్రస్థానం. పంచమ స్థానం ఆలోచన, ఇతరుల యొక్క సలహాలు, సూచనలు. ఈ రెండింటినీ తను పక్కకు పెట్టేసి స్వయం నిర్ణయాలు తీసుకోవడం. షష్టమ స్థానంతో తనున్నటువంటి అహంకారపూరిత మనస్తత్వంతో అతను పూర్తిగా తన ఒంటరి పోరాటాన్ని నేను ఒక్కడనే, నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా తను ముందడుగు వేసి తన నష్టాన్ని తానే కొని తెచ్చుకున్నాడు అనే విషయం సుస్పష్టంగా చెప్పవచ్చు మేము. మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఎగ్జిట్ పోల్స్ కాదండి, కేవలం సమీకరణాలు మాత్రమే. కాబట్టి ఇక్కడ రాజకీయ దురంధరుడైనటువంటి అక్కడ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈసారి ఎన్నికలలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించగలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, అందులో సందేహం లేదు. మరి ఈ బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుంది అక్కడ అంటే తప్పకుండా వారి యొక్క సంపూర్ణ సహకారంతో, ఈ యొక్క జనసేన పార్టీ వాళ్ళ యొక్క సహకారంతో తప్పకుండా అక్కడ మనకి అనుకూలవంతమైనటువంటి మెజారిటీ సాధించగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కూటమి ఎన్ని సీట్లు సాధించగలిగే అవకాశం ఉందని అడిగితే ఖచ్చితంగా నా అనాలిసిస్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి మరియు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, షర్మిల గారు మరియు పురంధరేశ్వరి గారు, ఈ యొక్క ఐదుగురి పేర్లు మేము తీసుకున్నట్టయితే ఖచ్చితంగా వీరి సమీకరణాల్లో మేము కూటమికి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో బీజేపీ, చంద్రబాబు నాయుడు, టీడీపీ మరియు జనసేన మూటి కలిపి ఖచ్చితంగా మనకి మీరు ఎట్టి పరిస్థితులు కూడా టీడీపీ ప్రత్యేకంగా టీడీపీకి తొంభై మూడు నుంచి నూట ఆరు స్థానాల వరకు వచ్చే అవకాశం, జనసేన పార్టీలో పద్దెనిమిది సీట్లు వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. టోటల్గా బీజేపీకి కూడా అక్కడ రెండు మూడు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇలా మేము చూసినప్పుడు నూట ముప్పై ఐదు నుంచి ఖచ్చితంగా నూట నలభై ఒక్క స్థానాలకి వారు తప్పకుండా చేరువ కాగలిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందన్న విషయం సుస్పష్టంగా చెప్పవచ్చు. ఇక్కడ సమీకరణంలో యాభై ఎనిమిది పాయింట్ త్రీ పర్సెంట్ ఎన్డీఏ కూటమి గెలవడానికి అవకాశాలుంటే నలభై రెండు పాయింట్ ఐదు శాతం వరకు మాత్రమే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కూటమి గెలవడానికి అవకాశాలు ఎక్కువ కనబడుతున్న విషయాన్ని గుర్తించండి. షర్మిల గారు బొటాబెట్టిగా ఒక్క సీటును మాత్రం కైవసం చేసుకోగలిగే అవకాశం మాత్రం ఉండవచ్చును అన్నది నిర్వివాదాంశంగా చెప్పబడుతోంది. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఇవి కేవలం వారి యొక్క పేరును బట్టి మాకున్నటువంటి జ్యోతిష్యమైనటువంటి నిరూపణ ద్వారా జ్యోతిష అంశాలని పరిగణలో తీసుకుంటూ నవగ్రహాల యొక్క ప్రభావాన్ని వారి వారికి మనం అనుసంధానం చేస్తూ వారి యొక్క రాజకీయ భవిష్యత్తుని సూచించడం అనేది జరుగుతుందన్న విషయాన్ని మీరు గ్రహించండి. తప్పకుండా రాబోయేటువంటి జూన్ మాసంలోనే ఇక్కడ తప్పకుండా ఎన్డీఏ కూటమి ద్వారా ఉన్నటువంటి వ్యక్తులే ఈ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే పార్లమెంటు సంబంధించినటువంటి ఈ యొక్క ఇరవై ఐదు స్థానాల్లో మరి ఎలా ఉండబోతుందంటే అక్కడ కూడా తప్పకుండా పదిహేడు స్థానాల వరకు ఉమ్మడి కూటమి గెలుచుకునే అవకాశం ఉంటుంది. మిగిలిన ఎనిమిది స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ మరియు కాంగ్రెస్ వారు పంచుకోగలిగేటువంటి అవకాశం కనబడుతున్న విషయాన్ని గుర్తించండి. ఇందులో కొద్దిగా అటు ఇటు జరగవచ్చు తప్ప మేజర్గా ఇందులో చేంజెస్ ఉండేటువంటి అవకాశాలు కష్టంగా చెప్పబడుతుంది. ఇది మా యొక్క ఉన్నటువంటి జ్యోతిష్య పరిజ్ఞానం ద్వారా సమీకరణం చెప్తున్నటువంటి విషయం అన్న విషయాన్ని మీరు గుర్తిస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.